వైఫల్యం వల్ల ఈ రోజు కూడా పూర్తవడమే కాకుండా దానివల్ల అతి ఎక్కువ నష్టపోయింది అతి ఎక్కువ నష్టపోయింది బొబ్బిలి నియోజకవర్గం. ఈ బ్రిడ్జ్ పూర్తి అవ్వకపోవడం వల్ల ట్రాఫిక్ డైవర్షన్ అయ్యి తెర్లాం బొబ్బిలి తెర్లాం రోడ్డు సర్వనాశనం అయిపోయింది. అదేవిధంగా పినపెంకి ఆకులకట్టు రోడ్డు వయా జీకేఆర్పురం కోటిపల్లి సర్వనాశనం అయిపోయింది. మొగడా బాడంగి రోడ్డు వయా భీమవరం అది పోయింది. అదేవిధంగా మన స్టేట్ హైవే అతి కష్టం మీద రెండు రోడ్లకి మనం డబ్బు తీసుకురావడం జరిగింది. మిగతా రోడ్లకు కూడా సెకండ్ స్పెల్ ఇస్తామని మన ఆర్అండ్బి మినిస్టర్ గారు మాట ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఈ సంవత్సరం ముందు సెప్టెంబర్ అనుకున్నాం, కానీ సెప్టెంబర్ కావదు, కానీ నవంబర్ డిసెంబర్ లో ఈ బ్రిడ్జిని పూర్తి చేసి ఈ ప్రాంత ప్రజానికానికి అంకితం ఇస్తామని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే బొబ్బిలి నియోజకవర్గ ప్రజలు ఆ బొబ్బిలి వేణుగోపాలుడు బొబ్బిలి రాజు కుటుంబానికి ఒక అరుదైన ఆ ఒక అరుదైనటువంటి అవకాశాన్ని ఇచ్చారు. మా తాతగారు ఉమ్మడి రాష్ట్రాల ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ బ్రిడ్జిని మంజూరు చేసి నిర్మించడం జరిగింది. నా సోదరుడు మంత్రిగా ఉన్నప్పుడు సుమారు డెబ్బై ఎనభై సంవత్సరాల తర్వాత ఈ బ్రిడ్జిని మంజూరు చేయడం జరిగింది. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బొబ్బిలి నియోజకవర్గ ప్రజల దయ వల్ల, నేను నన్ను ఎమ్మెల్యేగా గెలిపించడం వల్ల నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ బ్రిడ్జి పూర్తి చేసి ప్రజలకి అంకితం ఇచ్చే అవకాశం ఆ భగవంతుడు నాకు కల్పించాడు. కాబట్టి ఇది మన ప్రాంత ప్రజల ఆకాంక్ష, బొబ్బిలి రాజు కుటుంబానికి మరింత పెద్ద ఆకాంక్ష ఇది. కాబట్టి దీన్ని ఈ విషయం క్వాలిటీలో అవనివ్వండి, క్వాంటిటీలో అవనివ్వండి, స్పీడ్లో అవనివ్వండి, ఏమాత్రం కూడా రాజీ లేకుండా ఒక స్టేట్ ఆఫ్ the art టెక్నాలజీతోని contractor గారు కూడా బిల్స్ అవ్వకపోయినా ఎంత ఆర్థిక ఇబ్బందులున్నా పనులు ఆపకుండా చేస్తున్నారు. వారిని అభినందిస్తున్నాను. దానికి తగిన సహాయ సహకారాలు డిపార్ట్మెంట్ కూడా ఇమ్మనమని నేను చెప్పడం జరిగింది. తప్పకుండా ఈ బ్రిడ్జ్ పనులు అతి త్వరలో పూర్తి చేసి అందజేస్తామని మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాను.